యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక ఒక న్యూస్ పేపర్ టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి ముఖ్యంగా సమయం తక్కువగా ఉంది కనుక ఈ తక్కువ సమయంలో మనం ఎలక్షన్లకు సన్నద్ధం కావాలని ఎలక్షన్లో మనకి ప్రజలు ఎంత అభిమానం మన మీద ఉన్నప్పటికీ కూడా దాని ఓట్ల రూపంలో మార్చుకోవడానికి ఎలక్షనీ చేసుకునేటువంటి సమర్థత మనం చూపించాలని దానికి అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమాన్ని వాటి నుంచి మొదలు పెట్టాలని అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ మూడు కూడా కలిసి పోటీ చేసేటువంటి నేపథ్యంలో మన అందరం కలిసిమెలిసి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళి నూటికి నూరు శాతం విజయం సాధించాలనేటువంటి విషయాన్నిర్దేశం మా అందరికీ చేశారు దాని ప్రకారం మేము రాబోయే ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా మరో పక్కన రాజమండ్రి రూరల్ సీటు విషయానికి వస్తే ఆ విషయంలో కూడా మా అధ్యక్షులు మాకు చాలా క్లారిటీ ఇచ్చారు గతంలోనే చాలా ఎక్కువ ఓట్లు తెచ్చుకున్నటువంటి నియోజకవర్గం ఇది జనసేన పార్టీ ఇవాళ రాజమండ్రి రూరల్ నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుంది దానికి కందులు దుర్గేష్ అభ్యర్థిగా ఉంటాడనేటువంటి మాటను ఆయన మాకు తెలియజెప్పడం జరిగింది దాన్ని మనకు ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరెంట్ల బుచ్చౌదరి గారితో కూడా ఆ విషయాన్ని చెప్పి అందరం కలిసి కలిసిమెలిసి ప్రయాణం చేసి ఎన్నికల్లో విజయం సాధించాలనేటువంటి మాటను కూడా వారు స్పష్టంగా చెప్పడం జరిగింది దీని ప్రకారం ఇవాళ రాజమండ్రి రూరల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుందనేటువంటి స్పష్టతని స్పష్టతనే ఆయన మాకు ఇవ్వడం జరిగింది ఐదు మన అయోధ్య రామ మందిరం కల సాకారం చేసిన శ్రీ ప్రధాని నరేంద్ర మోదీ గారి సందేశంతో బీజేపీ విజయ సంకల్ప సభ మీ ముందుకు వస్తుంది ఫిబ్రవరి ఇరవై మంగళవారం ఉదయం పదకొండు గంటలకి భైంసా తాండూర్ భువనగిరి మక్తల్ నుండి యాత్రలు ప్రారంభం రండి తరలి రండి లక్షలాదిగా వికసిత్ భారత్ సంకల్ప సహకారంతో తెలంగాణ భాగస్వామ్యాన్ని పెంచండి మళ్లీ మోదీ గెలవాలి మన ప్రధాని కావాలి